Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, డీడీస్ నెక్స్ట్ లెవెల్ అనే ఒక తమిళ సినిమా రాబోతుంది సార్. మన ప్రముఖ కమీడియన్ సంతానం హీరోగా కూడా యాక్ట్ చేస్తున్నారు. అయితే ఈ సినిమాకి సంబంధించి ఒక సాంగ్ రిలీజ్ చేశారు, కిస్సా ఫార్టీ సెవెన్ అనే సాంగ్. ఇప్పుడు దీనిపైన అంటే ఈ సాంగ్ మొత్తం కూడా కాంట్రవర్సీ క్రియేట్ చేస్తుంది. చాలా హిందూ సంఘాలు దానిపైన ఫైర్ అవుతున్నాయి. ఆల్రెడీ కేసు కూడా నమోదు చేస్తాయి. అంటే గోవిందుల వారి నామాలతో, గోవిందుల వారి ఆ పాటతో అసభ్యకరమైన రీతిలో ఈ సాంగ్ ని తీశారని చెప్పేసి అంటున్నారు. మరి మీరు కూడా ఆ సాంగ్ విన్నారు కాబట్టి మీకు ఎలా అనిపించింది? మరి జరుగుతున్న ఈ కాంట్రవర్సీ పైన మీ ఒపీనియన్ సార్?
అంటే శ్రీనివాస గోవింద అని ఒక పాట చాలా పాపులర్ సాంగ్ ఒకటి ఉంది, తిరుమలలో ప్రతిధ్వనించేటువంటి పాట.
అవును.
ఆ పాట ట్యూన్ని తీసుకుని వీళ్ళు దాన్ని వాడుతూనే యథాతథంగా అదే సాహిత్యాన్ని వాడుతూ మధ్యలో ఈ సినిమా సక్సెస్ కావాలి, ఇది చాలా పెద్ద హిట్ అవ్వాలి, ఓటీటీల్లో కూడా డబ్బులు రావాలి, ప్రొడ్యూసర్లు బాగుండాలి, ఇలా సినిమా పరిశ్రమ బాగా ఉండాలి, థియేటర్లు బాగుపడాలి అని వాళ్ళు ఎవరిని కోరుతున్నారు? వెంకటేశ్వర స్వామినే కోరుతూ ఆ పాట సాహిత్యం నడిచింది ఒక చరణం. మిగిలిందంతా యాజ్ it ఈజ్గా ఒరిజినల్ సాంగ్ ఏముందో అదే ఉంచారు.
ఓకే.
కాబట్టి వాళ్ళు వెంకటేశ్వర స్వామిని అగౌరవపరిచిన పద్ధతిలో లేదు, అది దైవ నివేదన మాత్రమే చేశారు. ఇలాంటి వాటికి అంటే ప్రతిదానికి ఇలా రియాక్ట్ అవ్వటం అనేది ఇబ్బందికరంగా మారుతుంది. ఈ రియాక్ట్ అవ్వటము, దాని గురించి మాట్లాడటము, ఇది అది ఆ మతం తాలూకా రిజిడ్నెస్ని తెలియజేస్తుంది. ఇది వాళ్ళు యాక్టివ్ యాక్టివిజం అనుకుంటున్నారు. అంటే యాక్టివ్ మోడులో ఉన్నటువంటి మతమే హిందుత్వ అనుకుంటే, ఇది హిందుత్వ నుంచి హిందూ మతానికి ఉన్నటువంటి ఒక అంటే బోల్డ్గా ఉంటుంది అనేటువంటి ఒక ఇమేజ్ ఉంది. ఆ ఇమేజ్ని ఇబ్బంది పెట్టేటువంటి వాతావరణం ఈ కంప్లైంట్లు చేయటం ఇవన్నీ. వాళ్ళు అగౌరవపరిస్తే వేరు, అగౌరవపరచటం అనేది జరగలేదు. వాళ్ళు దైవ నివేదనే చేసుకున్నారు. సినిమా పరిశ్రమ బాగుండాలి, థియేటర్లకు జనాలు రావాలి, సినిమాకి నాలుగు డబ్బులు రావాలి, ఓటీటీలో మంచి రేట్లకు అమ్ముడుపోవాలి, శాటిలైట్ రైట్స్ రావాలి అని కోరుతూ ప్రొడ్యూసర్ బాగుపడాలి, ఇదంతా కూడా దయచేయి వెంకటేశ్వర అని చెప్పి కోరుకున్నారు. అది తప్పేం కాదు. దాన్ని అనవసరంగా గొడవ చేసి బహి బహిరంగపరిచి అదేదో వెళ్ళి కేసులు పెట్టి దాన్ని రాద్ధాంతం చేసి ఆ సినిమాకి ఏదో అంటే ప్రమోషన్కి ఉపయోగపడుతుంది. కానీ ఇలా ఎవరూ మాట్లాడకూడదు అంటే గతంలో చాలామంది చేస్తున్నారు కదా, అది ఇది కొత్త ఏం కాదు కదా. ఇప్పుడు ఖడ్గం అనే సినిమా ఉంది కృష్ణవంశీ గారిది, అందులో కూడా ఏడు కొండలు ఏసీ చేస్తా, ఎయిత్ వండర్ నీ గుడి చేస్తా, గోవిందా గోవిందా అని ఒక పాట ఉంది కదా. మరి ఆ పాట కూడా ఇప్పుడు రద్దు చేసి ఆ పాటలో నటించినటువంటి పైగా ఆయన ఈ వెంకటేశ్వర నామాలతో ఉన్నటువంటి ఒక లాల్చి వేసుకుని ఉంటాడు, ఒక ఇది తలపాగా చుట్టుకుని రవితేజ. ఆ పాటని బ్యాన్ చేసి కృష్ణవంశీని అలాగే రవితేజని కూడా అరెస్ట్ చేయాలి, ఇలాంటి ప్రోగ్రామ్ ఏదైనా తీసుకుంటారా అనేది చూడాలి. అలాగే చాలా సందర్భాలలో ఇప్పుడు దేవుడు చేసిన మనుషులారా మనుషులు చేసిన దేవుళ్ళారా అని ఒక పాట ఉంది. దేవుడు చేసిన మనుషులు సినిమాలో ఎన్టీ రామారావు గారి మీద చిత్రీకరణ జరుపుకున్నటువంటి పాట అది. అందులో కొంచెం క్రిటికల్గా పెడుతుంది సాహిత్యం, కొంచెం క్రిటికల్గా పెడుతుంది కానీ దైవ దూషణ ఏమి ఉండదు. ఈ పాటల్లో అది కూడా ఉండదు. ఈ పాటల్లో కంటే కూడా అందులో కొంచెం క్రిటికల్గా వెళ్తారు కానీ అగౌరవపరచరు. ఈ పాటల్లో ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి తమిళ పాటలోను అలాగే ఖడ్గం పాటలోను కూడా ఈ మా ఆ మేరకు అంటే దేవుడు చేసిన మనుషులు సినిమాలో పాటలో ఉన్న క్రిటిసిజం కూడా లేదు. మరి ఆ పాట ఆ రోజుల్లో పెద్ద హిట్టు, ఆ సినిమా కూడా పెద్ద హిట్టు కదా, జనం చూశారు, జనం ఏం నొచ్చుకోలేదు కదా, వాళ్ళు ఏం ఇబ్బంది పడలేదు. అందులో ఒక లైన్ ఉంటుంది, అంటే నాటి గణపతికి పొట్ట పగిలితే రాలును గుండ్రాళ్ళు, నేటి గణపతికి పొట్ట పగిలితే రాలును రత్నాలు వజ్రాలు అని. అంటే దేవుడి బొమ్మలలో స్మగుల్డ్ గూడ్ అంటే రకరకాల గూడ్స్ పెట్టి స్మగుల్ చేస్తూ ఉంటారు. ఈ నిమజ్జన కార్యక్రమాన్ని దానికి వాడుకుంటూ ఉంటారు. సముద్రంలో విగ్రహాలు నిమజ్జనం అయిపోతే ఆ విగ్రహాల్లోకి ఏవో అటు నుంచి కంటెంట్ పెట్టేస్తారు, ఇవి ఇటు నుంచి తీసుకుంటారు. వీళ్ళు ఏదన్నా డెలివరీ చేయాలనుకున్నా నిమజ్జనాలు, నిమజ్జనం అనేది స్మగ్లింగ్ యాక్టివిటీకి ఉపయోగపడేది అని కాయిన్ చేస్తూ ఆ సినిమాలో నడుస్తుంది కంటెంట్. అలాగే విగ్రహాలు, యాంటిక్ విగ్రహాలన్నీ గుళ్ళలోంచి తీసుకొచ్చి అమ్మేస్తూ ఉంటారు, అదే బిజినెస్. ఆ ముఠాలో సభ్యుడిగా ఉండి అందులోంచి బయటకు వచ్చేస్తాడు ఎన్టీ రామారావు గారు. బయటకు వచ్చి ఆ ముఠాని ఎలా రట్టు చేశాడు, దాన్ని ఎలా కంట్రోల్ చేశాడు అనేది మిగిలిన కథ. ఈ ప్రాసెస్లో వచ్చే పాటే అది, ఏది దేవుడు చేసిన మనుషులారా అనే పాట. కాబట్టి ఇలాంటివి అనేకం ఉన్నాయి చెప్పుకుంటే పోతే తెలుగు సినిమా చరిత్రలోనూ ఉన్నాయి, తమిళ సినిమా చరిత్రలో కూడా ఉన్నాయి. చాలా సందర్భాల్లో రాముడి మీద క్రిటికల్గా వెళ్ళి పాటలు రాసిన వాళ్ళు ఉన్నారు కదా. అవన్నీ రద్దు చేసేయాలంటే ఎలా ఉంటుంది, ఎలా అది ఎలా కుదురుతుంది? అందుకనే ఇలాంటి ఇబ్బందులు వస్తాయనే ఉద్దేశంతోనే నిజానికి లవకుశలో తిప్పడి పాట ఉంటుంది, అంటే చాకలి తిప్పడు పాడేటువంటి రజక అనాలి. ఆ రజక నుంచి వచ్చినటువంటి ఒక విమర్శ వలన కదా సీతమ్మ వారిని పంపించేసింది అడవులకి రాముడు. దీనికి ఈ సన్నివేశానికి ముందు ఒక పాట ఉంటుంది అక్కడ.
ఆ పాట లవకుశలో ఉంటుంది కానీ శ్రీరామరాజ్యంలో ఆ పాట పెట్టడానికి భయపడ్డారు. పెట్టల, క్రిటిసిజం వస్తుంది అనే ఉద్దేశంతోనే గౌరవప్రదంగా అది రాయించి షూట్ చేసి కూడా పక్కన పెట్టేశారు, సినిమాలో ఉంచలేదు, లేనిపోని వివాదాలు వస్తాయి. ఇంత సెక్టేరియన్గా మారాల్సిన అవసరం లేదు. మతం కొంచెం రిలాక్స్డ్గా ఉండొచ్చు. ఇప్పుడు బాపు గారు చాలా జోకులు వేశాడు రామాయణం మీద. ఆయన రామభక్తుడే, రామభక్తుడే అయినప్పటికీ రాముల వారి మీద కూడా జోకులు వేశాడు ఆయన. ఉదాహరణకి రాముడు వెళ్ళి వశిష్ఠుడి తలుపు కొడతాడు ఒకరోజు అర్ధరాత్రి పూట. కొడితే ఆయన లోపల నుంచి ఎవరు అంటాడు. నేనే అంటాడు ఈయన బయట నుంచి. నేనంటే ఎవరు అంటాడు ఆయన లోపల నుంచి. అది తెలుసుకోవడానికే వచ్చాను ఇప్పుడు అంటాడు ఈయన. ఇలా పౌరాణిక హాస్యమైన పేరుతో ఆయన కొన్ని కార్టూన్లు అవి వేశాడు. ఇప్పుడు అవన్నీ రద్దు చేయాలి, వాళ్ళందరినీ ఉరి తీయాలంటే ఎలా కుదురుతుంది? అందుకని వాళ్ళు అగౌరవపరిచారా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అగౌరవపరచలేదు, ఆ పాటలోనూ అగౌరవపరచలేదు, ఖడ్గం పాటలో కూడా అగౌరవపరచలేదు. క్రిటికల్గా వెళ్ళే ప్రయత్నం కూడా వీళ్ళు ఎవరూ చేయలే, భక్తి ప్రపత్తులతోనే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మీరు డిస్టర్బ్ చేసి వాళ్ళని టార్గెట్ చేస్తే వాళ్ళు పారిపోతారు ఇక్కడ నుంచి. అలా బెదరగొట్టి భయపెట్టి టెర్రరైజ్ చేయటం కరెక్ట్ కాదు. టెర్రరైజ్ చేయటము అనేది మతం తాలూకా లక్ష్యం కాకూడదు, ఇది మానుకోవాలి. అలాగే వీళ్ళ వీళ్ళకున్నటువంటి భక్తి ఇంకొకటి ప్రాణ సంకటంగా మారకూడదు. అవతల వాళ్ళని కలుపుకుని వెళ్ళాలి, లేకపోతే ఇలాంటివి వద్దయ్యా అని సలహా సూచనగా చెప్పాలి. ఇలాంటివి జరుగుతున్నాయని ఎక్కడైనా మీరు ప్రెస్ మీట్ పెట్టి ఆవేదన వ్యక్తం చేయండి, అంతవరకు. కేసులు పెట్టి వీళ్ళని ఆపేయాలి, సినిమా ఆపేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి, ఈ గొడవ అనవసరం. ఇది వాంటెడ్గా చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఈ ఈ పోకడల నుంచి బయటకు రావాలి ముందు. హిందూ మతం అనేది ఈ పోకడల నుంచి బయటకు రాగలిగితే అది నలుగురిని కలుపుకుని వెళ్ళగలుగుతుంది. అకామిడేటివ్గా ఉండాలి ఏదైనా సరే, రిజిడ్గా ఉండకూడదు. ఆ రిజిడ్నెస్ అనేది పెరుగుతోంది, ఇది అసహనంగా మారుతోంది, ఇది ఇబ్బందికరం. ఇక్కడ అసహనం అంటే మెజారిటీ మతంలో అసహనం పెరిగితే మైనారిటీల్లో కూడా అసహనం పెరుగుతుంది. ఇది సమా సామాజిక వాతావరణాన్ని కలుషితం చేస్తుంది. అందుకని ఈ తరహా ధోరణులు ఆపాలి. ఇది సినిమా పెద్దలు పూనుకుని మాట్లాడాలి ధైర్యంగా. ధైర్యంగా దీని మీద యుద్ధం చేయాల్సిన అవసరం ఉంది ఈ పోకడల మీద. సరెండర్ అయితే వాళ్ళు మరింత రెచ్చిపోతారు. మేము ఆ పాట తీసేస్తామండి, సారీ అండి అని నంగి నంగిగా మాట్లాడితే వాళ్ళు మరింత రెచ్చిపోతారు. కాబట్టి అక్కర్లేదు, విషయం అర్థం చేయించి ముందుకు వెళ్ళటమే. ఇప్పుడు చాలా సందర్భాల్లో సాయిబాబా మీద పాట పెట్టాడు ఆయన రామారావు గారు, ఆ కోడలు దిద్దిన కాపురం సినిమాలో. సెన్సార్ వాళ్ళు అభ్యంతరం పెడితే ఆయన ఆర్గ్యూ చేశాడు, వెళ్ళాడు, కమిటీకి వెళ్ళాడు, ఆయన ఆర్గ్యుమెంట్ ఆయన చెప్పుకున్నాడు, సర్టిఫికెట్ తెచ్చుకున్నాడు. కాబట్టి ఆ ఫైట్ ఆ ఫైటింగ్ నేచర్ కావాలి. సరెండర్ అయితే చంపేస్తారు.
అందుకని ముందు దాన్ని ఎక్స్పోజ్ చేయాలి. మేము అగౌరవపరిచింది అక్కడ. సినిమా బాక్సులు తీసుకెళ్ళి దేవుడి ముందు పెట్టి ప్రార్థన చేస్తారు. సినిమా ముహూర్తంలో వచ్చి వెంకటేశ్వర పటం ముందే పెట్టి వాళ్ళు పూజలు అవి చేస్తారు. ఆ క్లాప్ బాక్స్ ఇవన్నీ ఎందుకు చేస్తారు? భక్తితోనే కదా. పైగా సినిమా అంటేనే భక్తి. సినిమాలో పనిచేసే వాళ్ళకి, సినిమాల మీద బతుకుతున్న వాళ్ళకి భక్తి ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే సక్సెస్ రేట్ తక్కువ ఉన్నటువంటి ఇండస్ట్రీ కాబట్టి వాళ్ళు దేవుణ్ణి నమ్ముకుంటారు. రామానాయుడు గారు ఏ సినిమా తీసినా కానీ తీసుకెళ్ళి విజయవాడ కనకదుర్గ కొండ మీద ఆ బాక్స్ పెట్టి పూజ చేస్తే కానీ రిలీజ్కి వెళ్ళేవాడు కాదు. ఇలా ప్రతి ఒక్కళ్ళకి ఒక సెంటిమెంట్ ఉంది. అంటే ప్రేమ్ నగర్ సినిమా అక్కడ పెడితే పెద్ద హిట్ అయింది, ఇలాంటి సెంటిమెంట్ ఏదో ఉంది ఆయన. ఈ సెంటిమెంట్ ప్రకారం వెళ్ళిపోయేవాళ్ళు అందరూ. కాబట్టి దీన్ని అనవసరంగా రాద్ధాంతం చేయటం వల్ల హిందూ మతం పలచన అవుతుంది. హిందూ మతాన్ని పలచన చేయటం అనేది ఆపేసి అది చాలా విశాల తత్వం కలిగినటువంటి నలుగురిని అకామిడేట్ చేసుకుని వెళ్ళేటువంటి ఒక ఉదారమైనటువంటి మతంగా ఉంది అనేటువంటి వాతావరణం కల్పించాల్సిన అవసరం ఉంది.